Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామంలో పల్లెబాట ప్రజా సమస్యలు అనే కార్యక్రమం మీద జనసేన నాయకురాలు మేడిశెట్టి పద్మశ్రీ గ్రామంలో జనసేన నాయకులు కార్యకర్తలు తిరుగుతూ ప్రజలు సమస్యలు తెలుసుకున్నారు. సమస్యలు గ్రామంలో డ్రైనేజ్ నీటి సమస్య ఎక్కువగా ఉన్నాయని ప్రజలు తెలియజేస్తున్నారు. ఈ గ్రామంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల గ్రామాల్లో డ్రైనేజ్ లేక రోడ్డులు డ్రైనేజీలుగా మారాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేసి మేడిశెట్టి పద్మశ్రీకి తెలియపరుచుకున్నారు. గతంలో గ్రామంలో ఉన్న అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ప్రజలు తమ ఆవేదన వినిపించారు. ఈ విషయంపై మేడిశెట్టి పద్మశ్రీ ఎమ్మెల్యే బలరామకృష్ణ దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కరిస్తామని వారికి భరోసా ఇస్తూ మీ అందరికీ సహకారంతో బలరామకృష్ణుని గెలిపించినందుకు ధన్యవాదాలు చెప్పుకున్నారు.
మంచినీళ్ళు ఇక్కడ లేదండి. మంచినీళ్ళు పైపులు అంత దూరం వెళ్ళి తెచ్చుకుంటున్నారా? ఇక్కడ ఈ పైపులు ఎప్పుడు కూడా వేస్తామని మీరు చెప్పిన అప్పుడు ప్రభుత్వంలో దృష్టికి తీసుకెళ్లారా?
లేవండి పైపులు మేము పైపులు లేవండి, నీళ్ళు లేవండి, లైట్ లేదండి.
వైసీపీ ప్రభుత్వంలో పైపులు లేవని దృష్టికి తీసుకెళ్లారా?
చెప్పేవాళ్ళమండి.
చెప్పినా కూడా ఏం పట్టించుకోలేదు. ఈ రోడ్ల గురించి, డ్రైనేజీల గురించి కూడా ఏమీ పట్టించుకోలేదు.
చూస్తాం చూస్తామన్నారు. లేదు.
5 సంవత్సరాలుగా కూడా ఇవే ఇబ్బందులు పడుతున్నారు.
చూస్తాం చూస్తామని ఇప్పుడు వచ్చింది అది చెప్పామండి. ఇప్పుడు ఇదే చేయాలండి మాకు.
అదేనా,
ఏది చేయకపోయినా తర్వాత గవర్నమెంట్.
అందుకనే తప్పకుండా నన్ను మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, బలరామ కృష్ణ గారు, ఇవన్నీ చూసి సమస్య ఏదైతే సమస్య అందుకే వచ్చాము, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం అనేసి కూడా వాళ్ళు కూడా ఛానల్ వాళ్ళు వచ్చారు. ఇవన్నీ తప్పకుండా కూడా తీర్చే కార్యక్రమం చేస్తామండి తప్పకుండానండి.
త్వరలోనే అవ్వాలండి మరి. దారి లేదండి, దారి లేదండి అసలు.
మీరందరూ కూడా ఓటేసి గెలిపించినందుకు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను తప్పకుండానండి.
అలాగే అంతే అంతే మరి.
ఏమండి?
ఆ బయట వాళ్ళు నాకు చాలా బాధపడుతున్నారండి వాళ్ళు ఈ నీళ్ళు బయటకు వెళ్ళడానికి.
అవును అవును, మంచినీళ్ళు కూడా అదేనండి.
పైపు.
ఇలాంటివి ఊరు ఊరు మొత్తం ఇలాగనే ఉందండి. ఇది ఎలా అంటే వైసీపీ ఒక కుటుంబం అటండి ఇది. అంటే ఆ కుటుంబం వాళ్ళకి మాత్రమే అది సొత్తు. గత ప్రభుత్వంలో ఎలా జరిగిందంటేనండి, ఏదో వైసీపీ కుటుంబం అన్నట్టుగా వాళ్ళు ఎవరైతే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగింది. వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇంట్లో కానీ ఒక జనసేన వ్యక్తి కానీ టీడీపీ వ్యక్తి కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి వచ్చినవి కూడా క్యాన్సిల్ చేయించేశారండి. చాలా దారుణంగా దుర్మార్గం, అన్యాయం, చాలా దారుణాలు జరిగినాయి వైసీపీ ప్రభుత్వంలో అయితేనే. ఎవరు కూడా అందరూ కూడా తృప్తి అనేది ఎవరికీ లేదండి. మనం ఇప్పుడు జనసేన వచ్చిందమ్మా, మీకు నమ్మి ఓట్లు వేసాము, మీరు న్యాయం చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారండి. ఇంత దుర్మార్గమైన దారుణమైన ప్రభుత్వంలో ముందు ఎవరైతే ఇలా చేశారో అనర్హులకి ఇచ్చి అర్హులైన వాళ్ళకి ఎవరికి కూడా చేయలేదండి. ఈ ప్రభుత్వంలో అర్హులైన వాళ్ళకి ఎవరైతే దివ్యాంగులు వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా మేము కలెక్ట్ చేసుకున్నాము. అవి కలెక్ట్ చేసుకుని మేము వాళ్ళందరికీ ఒక్కొక్కరికి కాల్స్ చేస్తున్నామండి. అర్హులైన వాళ్ళకి మాత్రము చాలా మంది ఉన్నారు. ఇలాంటి అన్యాయాలు జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా దగ్గర వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే చెప్పారండి, మాకు చాలా అన్యాయం చేశారండి, మాలో టీడీపీలో తిరుగుతామని జనసేనలో తిరుగుతామని వాళ్ళది ఒక్కళ్ళదే సొత్తులాగా వాళ్ళ ఇంట్లోంచి తెచ్చిపెట్టినట్టుగా వాడుకున్నారండి ఆ ప్రభుత్వాన్ని మొత్తం వైసీపీ వాళ్ళు.